నమస్కారం అమ్మా. నమస్కారం. నమస్కారం. కూర్చో కూర్చో. నీ పేరేంటి?
మాట రా.
మాట్లాడదమ్మా.
మాట.
Mentally retarded, physical.
నీకేం కావాలమ్మా?
కొడుకు బిడ్డ.
కొడుకు బిడ్డమ్మా. మీరు ఎవరు ఉంటారు?
మేము ముగ్గురు కూతురు, 5 మంది.
మీ అమ్మమ్మ. నీకు తమ్ముడా?
కాదు సార్,
మీ ఇద్దరు తమ్ముడు.
వాళ్ళ అమ్మ సంవత్సరం పోయింది. సంవత్సరం సార్ వాళ్ళ పోయింది.
ఎక్కడికి వెళ్ళారు?
పోయింది.
ఉమ్.
పోయింది. అదే బిల్డింగ్లో పడితే వచ్చేసి కట్టుకోవడానికి ఇంటికాడే ఉండాలి. బిల్డింగ్లో పడే సార్ నాకు కట్టుకుని ఇంటికాడే ఉండిపోతాను.
ఇప్పుడు ఆవిడ అక్కడ పోయి ఎంత పంపిస్తుంది?
నెలకు 4,000 3,000
4,000 పంపిస్తుంది.
పిల్లలు లెక్క 5-6 వేలు వస్తుంది.
నేను 6,000 ఇస్తున్నాను.
మేము ఎవరెవరో పని పోతాం.
నేను వచ్చినాక 6,000 చేశాను కదా, అది కూడా నేనే పెంచుకుంటా వచ్చాను మొదటి నుంచి కూడా. అప్పుడు కూడా 2004లో 400 రూపాయలు ఉంటే అది అప్పట్లోనే 2,000 3,000 చేశాము. అది 6,000 చేశాను ఇలాంటి పిల్లలందరికీ.
3,000 ఒకటే, 3,000 ఒకటే పెంచారు సార్.
3,000 పెంచాము, ఇప్పుడు 6,000 వస్తుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? చదువుకున్నావా? ఏం చదువుతున్నావు? ఇంటర్మీడియట్. ఎక్కడ? ఏ సబ్జెక్ట్ ఏంటి? ఏమా సిఈసి చదువుతున్నావు. నువ్వేం పని చేస్తావు?
ఏదైనా పని పోతా సార్.
పని ఉంటే పోతావు. ఇప్పుడు సోలార్ పెట్టారు మీకు.
సార్.
మీ ఇల్లు సొంత ఇల్లు? ఇది సొంత ఇల్లే. ఇది పెట్టిన దానివల్ల మీకు ఇప్పుడు కరెంట్ ఛార్జీలు ఎప్పుడు కట్టేవాళ్ళ మీరు?
కట్టము సార్.
ఎంత కట్టేవాళ్ళు?
270, 280 వస్తుంది.
280 వచ్చేది. ఇప్పుడు 280 నుంచి కరెంట్ ఛార్జీలు కట్టే పని లేదు ఇంకా, ఇది పెట్టాం కాబట్టి అంతవరకు ఒక పని అయింది. రెండోది కూడా కరెంట్ మిగిలితే మీరు ఆ కరెంట్ గ్రిడ్ తీసుకొని దానికి కూడా కొంత డబ్బులు ఇస్తారు. ఎన్ని యూనిట్లు వాడుతున్నావు నువ్వు? తెలియదు, చదువుకోను.
130. నేను చూసాను సార్, కరెంట్ బిల్ చూసాను.
ఓకే, 130 యూనిట్స్ వాడుతున్నావు. ఇప్పుడు పెట్టిన దానివల్ల దగ్గర 250 యూనిట్లు మినిమం వస్తుంది. అంటే ఒక 120 యూనిట్లు సర్ప్లస్ వస్తుంది, మిగులుతుంది. అది గ్రిడ్ తీసుకుంటారు, దానికి 2 రూపాయలు చొప్పున ఇస్తారు. 120 ఇంటూ 2 అంటే 240 రూపాయలు నీకు వస్తుంది. నువ్వు ఇంత మునుపు 270 రూపాయలు కట్టేవాడివి, ఇప్పుడు 240 రూపాయలు నెలవారీగా నీకు కరెంటు బిల్లు ఆదా వస్తుంది. ఆ డబ్బులు నీకు ఇస్తారు.
అది ఒకటి చేస్తారు. అది చేసి ఇప్పుడు ఎట్లా స్కాలర్షిప్ ఇది ఇస్తున్నాం, పెన్షన్ ఇస్తున్నాం.
మనవరాలు ఉన్నారు సార్. మనవరాలు 6 నెలలు అయింది పెళ్ళి, 4 ఏళ్ళు అయింది. మొగుడు 2 నెలలు, 2 నెలలు 3 నెలలు చచ్చిపోయినా సార్. చిన్న బిడ్డలు, నేత బిడ్డలు. ఆ అమ్మకు అన్ని ఇంట్లో ఉద్యోగం ఏదైనా చిన్న ఉద్యోగం తెచ్చిచ్చే బయట ఉన్నారు సార్.
ఒకసారి రాసుకొని చేయించండి. వీడికి ఇంకొక సైకిల్ కావాలంటే ఇప్పించండి,
ఎస్ సార్, అరేంజ్ చేస్తాను సార్.
అది అరేంజ్ చేసేయండి. ఇంటి దాకా ఇస్తున్నారు. అటు ఇల్లు కూడా కట్టిస్తారు నీకా మీ మన వీడికా
నీకే సార్.
వీళ్ళ అమ్మకి పేరు మీద ఇచ్చాను సార్.
మా పేరు సార్ అని సార్ ఏదో కాల మా దేవుడు మా వాళ్ళు చూస్తాం.
ఓకే,
దేవుడు
కానీ మంచి జరుగుతున్నారు.
Mission Vatsalya sir, semi automatic ఇచ్చాను సార్. నెలకు 4,000 ఈ అబ్బాయి
ఎవరికి ఇది? ఈ అబ్బాయికి.
ఎస్
అది మన ఇచ్చే 6,000 కాకుండా
అవును సార్, 6,000 కాకుండా మళ్ళీ 4,000 సార్ అదనంగా
ఆ స్కీమ్ లో పర్మిట్ చేస్తుందా?
చేస్తుంది సార్. ఇది మిషన్ వాత్సల్య అని ఆర్ఫన్స్.
ఓకే అమ్మా, ఇంకో 4,000 ఇస్తారు. ఇది నెలకు అంటే 10,000 వస్తుంది అతనికి.
అక్కడ చూడు.
జాగ్రత్త చూసుకో. ఇప్పుడు నీకు ఒక సైకిల్ కూడా ఇమ్మన్నాం, బ్యాటరీ ఇది పెట్టి ఆ సైకిల్ కూడా ఇస్తారు. అది కూడా తీసుకొని ఆ పిల్లాడు ఎక్కడ పోవాలన్నా ఆ సైకిల్ తొక్క చేసుకొని వెళ్తారు. అది కూడా చేయమని ఆ పాప కూడా చేయమంటున్నాను, చేపిస్తాను.
నేను నోట్ చేస్తాను.
ఈడు ఉన్నారు సార్, బయట ఉన్నది, రమ్మంటారు,
రమ్మను,
బయట దేవుడు సార్,
రమ్మని.
రామా రామా. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
నాకు ఇద్దరు 5 ఏళ్ళు 4 ఏళ్ళు పూర్తయింది. 3 నెలలు అవుతుంది సార్.
ఎట్లా చనిపోయారు?
అప్పులు ఎక్కువ అయిపోయి ఉరి పోసుకొని చనిపోయినాడు సార్ తిరుపతిలో. బెంగళూరులో చనిపోయింది.
ఇప్పుడు నువ్వేం చదువుకున్నావమ్మా?
నాది ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్. ఎక్కడన్నా పెట్టగలుగుతారు ఇక్కడ?
స్కిల్ డెవలప్మెంట్ చేస్తాను.
స్కిల్ డెవలప్మెంట్ ఎక్కడ చేసి పెట్టండి.
అంగన్వాడీ కానీ లేకపోతే
యా, ఇచ్చేసాను. ఏమంటాను, అంగన్వాడీలో పెట్టమంటాను, నీకు పెడతారు.
నివసించడానికి ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇమ్మంటాం, ఇల్లు ఇంటి జాగా ఇస్తాను.
ఇల్లు మీన్స్ యాక్టివిటీ
ఏంట్రా బాగున్నావా?
సెల్లు ఒకటి చూసినాను సార్, 24 గంటలు మాట పెడతారు.
నీకు సైకిల్ కూడా ఇస్తున్నా.
సార్ మాత్రం
నీకు సైకిల్ కూడా ఇస్తున్నాను. నువ్వు ఎక్కడన్నా బయట పోవాలంటే పోవచ్చు. నీకు ఒక సైకిల్ ఇస్తున్నా, నువ్వు తొక్కాలని పనిలా, బట్టలు వేసుకొని పోవచ్చు, ఊరంతా తిరిగేసి రావచ్చు. సరేనా? అర్థమైందా?
అన్ని బాగా ఆలోచన చేస్తారు సార్. ఉన్నారు.
తెలివింది, చేద్దాం, ధైర్యంగా ఉండు.
పెన్షన్ అథారిటీ
దయచేసి అంత
చెప్పా కదా, చేయమన్నా రెండు చేయమన్నా
నేను చూసుకుంటాను.
కలెక్టర్ చెప్పాను, చేస్తాను. రమ్మ ఎట్రా
డబ్బులు ఇవ్వండి. డబ్బులు ఇవ్వండి.
చూడు, అటు చూడు.
ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు ఉన్నాయి సార్. ఫ్రంట్కి వెళ్తుంది, బ్యాక్ వెళ్తుంది, ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తాం.
బ్యాక్ కూడా వస్తుందా? ఓకే,
సో ఒక బ్యాటరీ ఎక్స్చేంజ్ కూడా సపరేట్ కూడా పెట్టారు, అడిషనల్ బ్యాటరీ.
అడిషనల్ బ్యాటరీ పెట్టారు, ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు.
అడిషనల్ బ్యాటరీ ఇంట్లో ఛార్జ్ చేశారు. మనకి ఇది సోలార్ ద్వారానే వెళ్తుంది
సోలార్ కూడా ఫిట్ చేస్తాం.
సోలార్ కూడా ఫిట్ చేశాను. ఓకే, డన్. ఆన్ చేయి,
ఆన్ చేయండి.
ఆన్ చేసింది.
ఆన్ చేసి అంటే ఇది వెళ్తుంది.
అంటే మూవ్ చేస్తే వెళ్తుంది సార్, సౌండ్ రాదు, మూవ్ అవుతుంది.
లేదు లేదు, బంద్ చేస్తున్నా.
రాదు,
బంద్ చేస్తున్నా, బంద్ చేస్తున్నా.
జస్ట్
కొద్దిగా మూజి, కొంచెం
బ్యాక్ ఉంది సార్, బ్యాక్.
బ్యాక్.
ఎస్.
రా నడు.
దండం పెట్టు లాస్ట్ లో.
బాగుందా?
పైన.
హ్యాపీనా? అక్కడ చూడు, సర్కిల్ చూడు.
అట్రా, అటు చూడు.